హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు యూట్యూబర్లకి యూట్యూబే పని, ఇంకా మిగతా పని ఏది ఉండదని అనుకుంటారు ఫ్రెండ్స్. మార్నింగ్ 4కి లేస్తే ఇంకా చూడండి, పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయారు ఇంట్లో. చూడండి, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇల్లంతా మెస్సీగా ఉంటుంది. ఈరోజు ఇల్లు కూడా ఉడవలేదన్నమాట. బయట పనామొచ్చి చేస్తుంది. నైటే నేను గిన్నెలు అయితే వాష్ చేసి పెట్టుకుంటాను, మీ అందరికీ తెలుసు. కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా చేసుకొని తర్వాత నేను మిగతా పని అనేది చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు టీ అయితే తాగాను అనమాట. టీ తాగిన తర్వాత పని అనేది స్టార్ట్ చేస్తాను. టీ తాగలేదనుకోండి, ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంటుంది. ఫస్ట్ టీ తాగిన తర్వాత ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసి ఫ్రెష్ అయ్యి ఇంకా షాప్కు వెళ్ళడమా అలా ఉంటుందన్నమాట. ఈరోజు నేను ఒక పెద్ద డెసిషన్ అయితే తీసుకున్నాను. అదేంటి అనేది నేను రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. నా ఫాలోవర్స్కి ప్రతి విషయం చెప్పాలి అనేది నా ఆలోచన. మీ అందరికీ తెలుసు, సాధ్యమైనంత వరకు నాకు జరిగిన సంఘటన ఇంట్లో ప్రతి దాని గురించి నేను మీ అందరితో చెప్తూ ఉంటాను. కొన్ని పర్సనల్ విషయాలు మాత్రమే నేను కొన్ని చెప్పకుండా ఉంచుతాను, కానీ ఇంట్లో అంటే చెప్పవలసినవి అయితే కొన్ని చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకు ఇంత ఫ్రీగా మీ అందరితో నేను చెప్తూ ఉంటాను అంటే, మీరందరూ నా ఫ్యామిలీ అని నేను భావించి ప్రతి విషయం షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఎలా తీసుకుంటారు అనేది నాకు తెలియదు. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఏంటి అంటే, అక్క అన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటుంది, ఇలా వీడియోలు పెడతారా అలా వీడియోలు పెడతారా అని అంటూ ఉంటారు. ఎవరి కంటెంట్ వాళ్ళదండి, ఎవరికి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ ఉపయోగించుకుంటారు. నాకు కూడా చాలా చేయాలి, చాలా మీ అందరికీ చూపించాలి అని ఉంటుంది. కాకపోతే నాకున్న సిచ్యువేషన్స్లో కొన్ని మీ అందరికీ చేసి చూపించాలి అంటే ఇప్పుడు సాధ్యం కావడం లేదనమాట. ఖచ్చితంగా నేను అనుకున్నట్టుగానే మీ అందరికి కూడా మంచి కంటెంట్ ఇవ్వాలి అనేది నా ఆలోచన. ఇంకా blogging అయితే డైలీ ఎలా ఉంటుంది, నా లైఫ్ స్టైల్ ఇదంతా మార్నింగ్ 8 o'clock, సాయంత్రం 6 o'clock videos అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా చూడండి, చూసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీ అందరికీ పైన వ్యూ చూపిస్తాను. బయట పిల్లలు వెళ్ళిన తర్వాత ఆ వ్యూ చూస్తే మనసుకి చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా ఉంటుంది. నిన్న కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల మార్నింగ్ లేవలేదు. ఈరోజు కొంచెం హుషారయ్యాను కదా, ఇప్పుడు వీడియో తీసి పెడతాను, మీరందరూ చూడండి. పైకి రండి, నాతో పాటు మీరు కూడా చూపిస్తాను. ఒక్కసారి కింద చూడండి ఫ్రెండ్స్, కింద అయితే ఇలా ఉంటుంది. పైకి వెళ్ళి చూపిస్తాను పైన కూడా ఎలా ఉంటుందో మీ అందరికీ అర్థమవుతుంది. పైనుంచి అయితే ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. నాకు ఇష్టమైన ప్లేస్ ఇది. అవును, అడగడం మర్చిపోయాను, మీలో ఎంతమందికి ప్రకృతి అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మొక్కలంటే కూడా చాలా అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు. అందుకే ఇలా మీ అందరికీ చూపిస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి, పైనుంచి చూస్తే ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. బాగుందా? మీ అందరికీ నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఇలా ఉంటుందన్నమాట. ఇగో ఇటు సైడ్ నుంచి కూడా ఇలా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారైనా ఇలా చూసాము అనుకోండి, మనసులో చాలా పాజిటివిటీ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. నాకు చాలా ఇష్టం నేచర్ అంటే. అందుకే సాధ్యమైనంత వరకు మొక్కలు కూడా ఎక్కువగా పెంచుతూ ఉంటాను. మీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, మనం మొక్కల దగ్గరకు వెళ్ళి రోజు మాట్లాడుతూ ఉంటే, రోజు వాటితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటే అవి మన స్పర్శని గమనిస్తూ చాలా బాగా ఎదుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది మీలో ఎంతమందికి తెలుసు అనేది కింద కామెంట్ చేయండి. ఇది రియల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఏదైనా జెన్యున్గా చెప్పడమే నాకు ఇష్టం అన్నమాట. నేను ఎలా మాట్లాడతానో అలా ఉండడమే నాకు ఇష్టం. ఇంట్లో ఎలా ఉంటానో అలానే మీ అందరితో కూడా మాట్లాడుతూ ఉంటానన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే, బాబాతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా నా డే అయితే గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఈరోజు ఎలా గడుస్తుంది అనేది సాయంత్రం వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను.
మా ధనుతల్లి పిల్లలు అయితే నడుస్తూ ఉన్నాయి. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి అన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే వరి కోతలు కూడా కోయడం స్టార్ట్ చేశారు. సగం వరకు అయిపోయాయి అన్నమాట. అలా కోసిన తర్వాత, పంట వేసిన తర్వాత ఇదంతా చూసే అదృష్టం నాకు దొరికింది అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మా ఇంటి పక్కనే కదా పొలాలు, అదంతా చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. మీలో ఎంతమంది అలా మిస్ అవుతూ ఉన్నారు? మిస్ అయితే కింద కామెంట్ చేయండి. నేను డైలీ ఖచ్చితంగా మీ అందరికీ నేచర్ని అయితే చూపిస్తాను. సరే, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. సరే, బాయ్ బాయ్.